కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత సుంకం తగ్గించడంతో బంగారం రేటు బ్రహ్మాండంగా తగ్గింది. చాలామంది ఆ టైంలో బంగారం కొనేందుకు ఉత్సాహం చూపించారు. కానీ ఆ తర్వాత మళ్ళీ బంగారం ధర పెరుగుతూనే వచ్చింది. ఏదేమైనా బంగారం ధర రోజురోజుకి పెరుగుతుందే కానీ భారీగా అయితే తగ్గినటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 70,000కు అటు ఇటుగా కొనసాగుతున్న పరిస్థితి. అయితే తులం బంగారం 20,000కు తేవాలనుకుంటోందా కేంద్రం? అంటే అవును, బట్ 9 క్యారెట్ల బంగారాన్ని ప్రవేశపెట్టాలి అని అనుకుంటున్నారు. ఈ మేరకు బంగారు నగల వ్యాపారులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు కేంద్ర సన్నిహిత వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా ఈ చైన్ స్నాచింగ్ భయంతో మగువలు బంగారు ఆభరణాలు ధరించాలంటే భయపడుతున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం 2021తో పోలిస్తే 2022లో దేశంలో గొలుసు దొంగతనాలు 32.54% పెరిగాయి. దీంతో నగలు వేసుకుని దొంగలకు ముట్టజెప్పడం దేనికన్న ఆలోచనతో చవక బంగారంపై మహిళలు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం 9 క్యారెట్ల బంగారం తీసుకొచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ 9 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 20,000 నుంచి 30,000 మధ్య ఉండేటువంటి అవకాశం ఉంటుంది అంటున్నారు మార్కెట్ నిపుణులు. ఈ బంగారం పైన దాని నాణ్యతలను ధృవీకరించేటువంటి ఈ హాల్మార్క్ కూడా ఉంటుందట.